V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఎన్నో అవార్డులకు నిలయమైన సిద్దిపేట మున్సిపాలిటీ, దేశంలో అగ్రగామిగా ఉన్నటువంటి సిద్దిపేట మున్సిపాలిటీ పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు చనిపోతే ఎటువంటి ఎక్స్గ్రేషియా ఇవ్వడం లేదంటూ ప్రధానంగా డిమాండ్ చేస్తూ CITU ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఈ యొక్క కరోనా సమయంలో విపత్కర పరిస్థితిలో కూడా మేము పనిచేశాము, మాకు ఎటువంటి భద్రత లేదంటూ కార్మికులు కూడా వాపోతున్న పరిస్థితి. దీనికి సంబంధించి ప్రభుత్వాల నుంచి కూడా మాకు భరోసా ఇవ్వాలి, మా కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ సిద్దిపేట మున్సిపాలిటీ ముందు ధర్నా కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నారు. ఎందుకంటే ప్రతి అవార్డు వచ్చినా సిద్దిపేట పేరు లేనిది ఉండదు, కానీ ఇటువంటి అవార్డులకు నిలయమైన ఈ యొక్క సిద్దిపేటలో మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి ప్రధానంగా పారిశుద్ధ్య కార్మికులుగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి CITU నాయకులు ఉన్నారు మనతో పాటు. చెప్పండి, అంటే ఎందుకు మీరు ధర్నా చేస్తున్నారు, ఏం చెప్తారు ఈ విషయంలో?
సిద్దిపేట మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్ కాంట్రాక్ట్ కార్మికులకు మరి చనిపోతే గతంలో కూడా గంగో అనటం మీద చనిపోయింది. అప్పుడు డబ్బులు అడిగితే ఇన్సూరెన్స్ లేదు, మేము ఇక్కడి నుంచి ఇవ్వాలని చెప్పి, అంటే ఆ కుటుంబానికి బా మన భద్రతగా ఇవ్వాలా, చనిపోతే ఎటువంటి ఆదాయం లేకుండా ఎటువంటి వాళ్ళ భద్రత లేకుండా పోతా ఉంది. అప్పుడు కూడా ఇట్లే ధర్నా చేసినప్పుడు ఇన్సూరెన్స్ చేయిస్తామని చెప్పారు. అప్పుడు ఒక సంవత్సరం చేసిర్రు, మళ్ళీ తర్వాత దాన్ని మర్చిపోయారు. మొన్న ఇరుకోళ్ళ కార్మికుడు చనిపోయాడు, ఇరుకోడు గ్రామస్తుడు, మున్సిపల్ కార్మికుడు. ఇది దాన సంస్కారాలకి ఏమంటే మాకు జీవో లేదని చెప్పి మున్సిపాలిటీ అడుగుతా, మున్సిపల్ అధికారులు చెప్తా ఉన్నారు. అట్లయితే ఆయనకు ఇన్సూరెన్స్ కట్టిరా అంటే అప్పటి వరకు తెలియదు, కట్టిరేమని చెప్పి కార్మికులు అనుకున్నారు. ఇన్సూరెన్స్ కట్టకుండా ఇవాళ ఆయన కుటుంబానికి ద్రో మరి ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఘోరంగా ఇవాళ ఎలాంటి పైసలు లేకుండా ఎలాంటి ఆయనకు వాళ్ళ కుటుంబం బజార్న పడే పరిస్థితి వచ్చింది. అందుకని మున్సిపాలిటీ వాళ్ళు పని చేయించుకోవడంలో మాత్రము వంగబెట్టి పని చేస్తున్నారు. ఇవాళ ప్రతి బాధ్యత అంటే ఒక్కొక్కరికి ఇంత ముందుకు ఒక కొంచెము ఇది ఉండి ఇప్పుడేమో ముగ్గురు చేసే పనిని ఇద్దరితో చేయిస్తున్నారు, నలుగురు చేసే పనిని ముగ్గురితో చేస్తున్నారు. వర్క్ లోడ్ వేస్తున్నారు తప్ప వాళ్ళ జీవితాలకు వెలుగునిచ్చేటువంటి వాళ్ళ జీవితాలు భద్రత ఉన్నటువంటి పరిస్థితులలో ఇవాళ మున్సిపాలిటీ లేదు. అంటే మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు మనుషులు కారు వీళ్ళు అన్నట్టుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ ఆకస్మికంగా ఇవాళ ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఇవాళ పొద్దుగల అటెండెన్స్కి వచ్చి అధికారులు వచ్చే వరకు మాకు ఏదైనా ఒకటి సమాధానం చెప్పేదాకా ఇక్కడ ఉంటామని చెప్పి ఇవాళ కార్మికులు ఇక్కడనే డ్యూటీ బంద్ చేసి కూర్చున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని కార్మికులకు ఎవరి కార్మికులు ఏ కార్మికులైనా సరే కనీస ధర్మం దాన సంస్కారాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ మున్సిపాలిటీకి ఉంటుంది. ఎన్నో కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు, అనేక పైసలు ఖర్చు పెడతా ఉన్నారు. కానీ మున్సిపల్ కార్మికులకు వచ్చేటప్పటికే ఇది జీవో లేదని, ఇది రూల్ లేదని అనేక అడ్డంకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ మున్సిపాలిటీ అటువంటి వాడకుండా ఇప్పుడు వాళ్ళకు ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి జరిగినప్పుడు, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళకు భద్రత ఉండాల్సిన బాధ్యత మున్సిపాలిటీ ఉన్నది, పాలకవర్గానికి ఉంది. అందుకని వాళ్ళు వచ్చి సమాధానం చెప్పేదాకా కూడా మాకు హామీ ఇచ్చేదాకా కూడా ఇక్కడ కదలమని చెప్పి మున్సిపల్ కార్మికులు కూర్చున్నారు.
అంటే సర్వ సిద్దిపేట స్వచ్ఛ సిద్దిపేటలో సిద్దిపేట పేరు లేనిది ఏ అవార్డు కూడా లేదు. అవార్డులకు నిలయంగా సిద్దిపేట ఉంది. కానీ మరి ఎందుకు కార్మికులను పట్టించుకోలేకపోతున్నారు? అంటే ఏం డిమాండ్ చేస్తారు చివరగా?
ఇవాళ పర్మనెంట్ కార్మికులు మొత్తం తగ్గుతూ ఉన్నారు, మొత్తం కాంట్రాక్ట్ కార్మికులు పెరుగుతూ ఉన్నారు. ఇవాళ ఈ కాంట్రాక్ట్ కార్మికులు చేయబట్టి సిద్దిపేట స్వచ్ఛ సిద్దిపేట మొత్తం దేశవ్యాప్తంగా ఉత్తమ అవార్డు వచ్చింది. కానీ అవార్డు వస్తే వీళ్ళకు ఒకనాడు పిలిచి మీ వల్ల వచ్చిందని చెప్తున్నారు. మరి వాళ్ళ పథకాలు మాత్రం తీసుకుపోవడానికి అక్కడి నుంచి ఢిల్లీ పోయి వీళ్ళు అధికారులు పోయి పథకాలు వాళ్ళ ఉత్తమ అవార్డులను తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ కార్మికులు కష్టం లేకుండా ఈ సిద్దిపేటకు ఉత్తమ అవార్డు ఏమి రాలే. కానీ కార్మికులు కష్టం చేస్తున్నారు, కానీ వాళ్ళకు కనీసం భద్రత లేకుండా పోతుంది. అందుకని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కా కాంట్రాక్ట్ కార్మికులు కానీ మొత్తం కార్మికులకు తమ భద్రత కల్పించాలి. మరి పేరుకు పెద్దగాని కింద స్థాయిలో మాత్రం కార్మికులకు ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఇది కరెక్ట్ కాదని చెప్తాను.
అంటే మీరు చెప్పండి అమ్మా, కార్మికుల పక్షాన మీరు కూడా పనిచేస్తున్నారు, కార్మికులు ఏం చెప్తున్నారు, కార్మికులు ఏమంటున్నారు, మీరేం చెప్తారు?
మాతోటి చేసి మేము మున్సిపాలిటీలో పనిచేస్తున్నాము. చేస్తే మాకు భద్రత లేదు. మాకు భద్రత కావాలి, ఇన్సూరెన్స్ రావాలి, చచ్చిపోయిన వాళ్ళకి పది లక్షలు ఇవ్వాలి, మాకు కావాలి.
అంటే మీరు చెప్పండి రవికుమార్, కరోనా విపత్కర పరిస్థితిలో కూడా ఈ యొక్క పారిశుద్ధ కార్మికుల పని అనేది చాలా కీలకంగా చెప్పుకోవచ్చు. అటువంటి సమయంలో పనిచేసినటువంటి మీరు ఎన్నో అవార్డులకు కూడా నిలయంగా ఉంది సిద్దిపేట. ఆ విషయంలో ఎందుకు ప్రభుత్వం మొద్దు నిద్ర వహిస్తుంది, ఏం డిమాండ్ చేస్తారు, ఈ కార్మికుల పక్షాన ఏం చెప్తారు మీరు?
ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు భద్రత లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, ఇక్కడ లోకల్ ఉన్నటువంటి సిద్దిపేట మున్సిపల్ అధికారులకు లేదనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ వర్కర్లు ఉంటేనేమో వాళ్ళకి ఉద్యోగ భద్రత, పిఎఫ్, ఈఎస్ఐ, జీతము, ఇంక్రిమెంటు అవన్నీ ఉన్నాయి. కానీ ఇవాళ మన సిద్దిపేట మున్సిపాలిటీలో మూడు వందల యాభై మంది మున్సిపల్ వర్కర్లు ఉంటే ఇరవై మంది మాత్రమే పర్మనెంట్ వర్కర్లు ఉన్నారు. మొత్తం municipal contract, outsourcing, daily wage కార్మికులు మాత్రమే సిద్దిపేటలో పనిచేస్తున్నారు. వీళ్ళకి ఎలాంటి పని భద్రత లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు, ఇలా వేతనాలు కూడా చాలా చాలని వేతనాలు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఆనాడు కరోనా కాలంలో తమ ప్రాణాలని అరిచేతిలో పెట్టుకొని పనిచేసినటువంటి కార్మికులు సిద్దిపేటలో ఎక్కడ ఏం చనిపోయినా ఎవరైనా ప్రజలు బయటకు వచ్చే పరిస్థితి లేనప్పుడు మొత్తం సిద్దిపేటను పరిశుభ్రంగా ఉంచినటువంటి వాళ్ళు ఇలా మున్సిపల్ కార్మికులు. అట్లాంటి మున్సిపల్ కార్మికులకి ఇలా భద్రత లేదు. చనిపోతే కనీసం దాన సంస్కారాలకు ఇచ్చేటువంటి డబ్బులు కూడా ఇలా దయాదాక్షిణ్యం మీద ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. జీవో తీసుకొచ్చి పదివేలు ఇచ్చే వాటిని రద్దు చేసింది. పర్మనెంట్ వాళ్ళకు ఇరవై వేలు ఇస్తున్నారు. ఎందుకు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, డైలీ వేజ్ కార్మికులు ఏం పాపం చేశారు? చచ్చిపోతే పైసలు ఇచ్చేదానికి కూడా ఎందుకు ఇలా మున్సిపల్ కార్మికులు ఈ రకమైనటువంటి తీరును చూస్తున్నారు? అందుకని మేము ఈ మున్సిపల్ కార్మికులు దాన సంస్కారాలకు ఇచ్చేటువంటి పదివేల రూపాయలు ఇవ్వాలి. మొన్న రాములు చనిపోతే ఈ విషయం బయటకు వచ్చింది. అయినా మేము గట్టిగా ఒత్తిడి చేయడం వల్ల సత్యనారాయణ సారు అక్కడ మేనేజర్ వాళ్ళు జోక్యం చేసుకొని వాళ్ళు సొంత డబ్బులు తీసుకొని ఇలా ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ మున్సిపల్ కౌన్సిల్ నుండి ఇచ్చేటువంటి పద్ధతి లేదని చెప్పేసి ఈరోజు జీవో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దాన్ని వెంటనే రద్దు చేయాలి. ఖచ్చితంగా పర్మనెంట్ వర్కర్లకు ఇచ్చేటువంటి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. అట్లే కాదు, గతంలో గంగవ్వ చనిపోయినప్పుడు ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని ప్రతి కార్మికుడికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మున్సిపాలిటీ నుండి కట్టి చైర్మన్ గారు ఆ రోజు హామీ ఇచ్చిళ్ళు. ఆ దాని ప్రకారంగానే ఒక సంవత్సరం ఇన్సూరెన్స్ డబ్బులు కట్టిల్లు. మేమేమనుకుంటున్నాం, ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కడుతున్నారని చెప్పేసి అనుకున్నాం. నిన్న రాములు గారు చనిపోయిన తర్వాత ఈ విషయం బయటకు వచ్చింది. మరి పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ సౌకర్యం రాములకు వస్తుంది కదా, ఆ కుటుంబానికి న్యాయం జరిగిన ఉంటుంది అని చెప్పేసి మేము ఫైల్ వెరిఫికేషన్ చేసి తీస్తే అక్కడ ఉన్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి శానిటరీ సంబంధించినటువంటి అధికారిని కనక కనకరాజు మనం పరిశీలిస్తే అక్కడ ఆయన చెప్పిండు ఏంటంటే, మేము మూడు సందర్భాల్లో కమిషనర్కి మేము లెటర్ పెట్టిన ఈ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటిది ఫుటేజ్ చేద్దాము, ఈ కౌన్సిల్కి తీర్మానాన్ని పంపుదామని చెప్పేసి అంటే ఇప్పుడు వచ్చినటువంటి అశ్రిత్ కుమార్ కమిషనర్ సారు ఆ డబ్బులు ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి not promoted అని చెప్పేసి పచ్చ పెన్తో రాసి రిజెక్ట్ చేసినటువంటి పరిస్థితి ఈరోజు కమిషనర్ పరిస్థితి. మూడు సార్లు కూడా ఆయన ఫైల్ పెట్టిండు, రెండు సార్లు ఆయన తిట్టి మందలించి నీకేం పని లేదని చెప్పేసి ఒక అధికారిని బెదిరించే పద్ధతి, అంటే కార్మికులను న్యాయం చేయాలని చెప్పేసి ఒక అధికారి చేస్తున్నప్పటికీ ఇలా కమిషనరు వచ్చే డబ్బులు గతంలో హామీ ఇచ్చినట్టు చైర్మన్ గారి హామీని పక్కన పెట్టి ఈరోజు ఒంటెద్దు పోకడబోతున్నటువంటి పరిస్థితి ఈరోజు కమిషనరు అసిత్ కుమార్ వివరిస్తున్నారు. మరి ఈరోజు అధిక కార్మికులకు ఇచ్చేటువంటి భద్రత విషయంలో మాత్రం ఎటువంటి భద్రత ప్రమాణాలు పాటిస్తున్నారు. కానీ కార్మికులను ఈరోజు శ్రమ దోపిడీ చేసే పద్ధతి మాత్రం ఉన్నది. ఎక్కువ పని చేపిస్తున్నారు, పని భారం వేస్తున్నారు. ఒక్కొక్క వార్డులు ఇలా పంతొమ్మిది ఇరవై వార్డులకు సంబంధించిన చూస్తే ఒక వార్డు పంతొమ్మిది వార్డు చూస్తే ఇలా మూడు వార్డులంత వైశాల్యం ఉంటుంది. మరి జనాభా ప్రాతిపదిక వైశాల్యం చూసినప్పుడు ఈరోజు మరి కార్మికులు తగ్గిస్తున్నారు. అంతేకాదు ఒక ముగ్గురు పనిచేస్తే ముగ్గురు వాళ్ళకి పని చూడడానికి పెడుతున్నటువంటి పరిస్థితి. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అందుకని ఇన్సూరెన్స్ కట్టేయాలి, చనిపోతే దాన సంస్కారానికి పదివేల రూపాయలు ఇవ్వాలి, చనిపోయిన రాముల కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మా పోరాటం ఆగదు, ఖచ్చితంగా ఇక్కడనే కూర్చుంటామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం.
అంటే ఇది పరిస్థితి. అంటే కార్మికుల పక్షాన కరోనా విపత్కర పరిస్థితులు కూడా కార్మికులు పనిచేసిన పరిస్థితి. కనీస అవసరాలు కూడా ఇవ్వనటువంటి మున్సిపాలిటీ ఇప్పటి వరకు చనిపోయిన కుటుంబాలను కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వకుండా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే దేశంలో ఒక అవార్డులకు నిలయమైన సిద్దిపేటకు ఇటువంటి ఒక ఘోరమైన పరిస్థితి ఉందంటే మేము నమ్మలేకపోతున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క అటెండెన్స్ వేసుకున్న తర్వాత ఈ యొక్క మున్సిపల్ అధికారులకు తెలిసే విధంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నామని చెప్పి CITU ఆధ్వర్యంలో కూడా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు కూడా సిద్దిపేట మున్సిపాలిటీ ముందు కూడా ధర్నా కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.